క్రీడాభిమానులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ముఖ్యంగా క్రికెట్ క్రీడాభిమానులకు నా హృదయపూర్వక అభినందనలు. ఈ మెగా సౌత్ జోన్ 2020 cricket premier league గత 15 ఏళ్లుగా ఇక్కడ కార్యక్రమాలు చేస్తున్నా, గత 4 ఏళ్ల నుండి ఈ cricket tournaments మెగా సౌత్ జోన్ ఆధ్వర్యంలో సౌత్ జోన్ మొత్తం కూడా ఇక్కడ జరపడం చాలా ఆనందదాయకం. ఈ టీంకి మొత్తానికి కూడా దుంబు అండ్ వాళ్ళ మిత్ర బృందం అందరూ కూడా సహకరించి ఘనశ్యామన్న సహకారంతో, ముఖ్యంగా వాసన్న, బాలినేని వాసన్న అన్ని రకాల ప్రోత్సాహంతో, తర్వాత స్థానిక ఎంపీ గారు, అందరు ప్రజాప్రతినిధులు అందరూ ఇక్కడ bjp నాయకులు కానీ కూటమి నాయకులు కానీ అందరూ కూడా ఈ కార్యక్రమానికి వాళ్ళ వంతు సహకారం, ముఖ్యంగా స్పాన్సర్స్ అందరికి కూడా నా కృతజ్ఞత వందనాలు. ఈ కార్యక్రమాన్ని ముందు ముందు ఇంకా ఎంతో ఇదిగా తీసుకెళ్లాలని కోరుకుంటూ, దానికి నా వంతు కూడా నేను ఏం చేయాలనేది నేను తప్పకుండా సహకరిస్తానని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
క్రీడాకారులకు, క్రీడా అభిమానులకు నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఈ యొక్క క్రికెట్ని నిర్వహిస్తున్నటువంటి మెగా సౌత్ జోన్ ఆర్గనైజర్స్కి డుంబో ఆలియాస్ ప్రసాద్ వారికి హృదయపూర్వకంగా అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే క్రీడాకారుల్ని రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా పరిచయం చేయడానికి ఇది ఒక మంచి వేదికలాగా ఉపయోగపడుతుంది. అట్లాంటిది మన ఒంగోలులో ఈ రకమైనటువంటి ఈవెంట్స్ జరపడం చాలా సంతోషకరం. ఒక ఈవెంట్ జరపాలంటే ఎంతో కష్టంతో కూడుకున్నటువంటిది. ఆర్థిక పరంగా కానీ, సమయపరంగా కానీ అన్ని రకాలను ఎదుర్కొని క్రీడాకారుల యొక్క స్ఫూర్తిని చాటుతూ కొత్త క్రీడాకారుల్ని పరిచయం చేయడం చాలా సంతోషంగా ఉంది. మరొకసారి ఈ యొక్క సౌత్ జోన్, మెగా సౌత్ జోన్ వారికి ఇంకోసారి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
ఈ రోజున మెగా సౌత్ జోన్ కార్యక్రమం 4వ సంవత్సరానికి అడుగుపెట్టింది. మెగా అభిమానులందరికీ ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. దాంట్లోనే ఒక అభిమానిగా డుంబు కానీ, పిచ్చి కానీ, మిగతా వాళ్ళ బృందం కానీ అందరూ మెగాస్టార్ని స్ఫూర్తిగా తీసుకొని ఒంగోలులో చాలా సేవా కార్యక్రమాలు, బ్లడ్ డొనేషన్స్ అయితే ఏమి, ఏదైనా ఒక ప్రాణం రక్తదానం చేయటం అనేది ఎంత గొప్పదనేది ఆయన ద్వారా మెసేజ్ తీసుకొని ఉత్తేజమై యువకులందరూ కలిసి ఎన్నో సేవా కార్యక్రమాలు మాకు తెలిసి 15 ఏళ్ల నుంచి అదే పనిలో ఉన్నారు. ఈ క్రికెట్ టోర్నమెంటు సౌత్ జోన్ జరగటం 4వ సంవత్సరం. దానికి ఎంతోమంది ప్రోత్సాహకులందరూ ఒంగోలులో ఉన్న పెద్దలందరూ కానీ ఎవరైనా సరే సహకరిస్తుంటారు. ఒకటి మటుకు అందరూ ఈరోజు గొప్పగా చెప్పుకునేది ఏంటంటే వంగవీటి సంతన్ కుమార్ గారు దీనికి అతిథిగా రావటం, దానికి సంబంధించి యువకుల్లో ఆయనకున్న ఫాలోయింగ్ ఎప్పటి నుంచో చాలా రోజుల తర్వాత ఒంగోలు రావటం లేదు, చాలామందికి ఆయన కమ్యూనికేషన్ కూడా తెలియదు. అట్లానే ఇటీవల అధ్యక్షులైన శ్రీనివాస్ గారికి నా అభినందనలు తెలియజేస్తూ, వారు కూడా క్రీడల్ని ప్రోత్సహించటం మా డుంబు మిత్ర బృందం అందరూ చెప్తున్నారు, చాలా ప్రోత్సహిస్తున్నారని.
ఎన్నో విధాలుగా అందరికి ఒకటే మాట, ఇట్లా చేసే యువకుల్ని మనందరం ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే క్రీడా స్ఫూర్తి కానీ సేవా స్ఫూర్తి కానీ ప్రతి ఒక్క యువకుల్లో నిలపాలనే ఆదర్శంతో నడుతున్న ఆ టీము డుంబు అండ్ టీంకి ప్రతి ఒక్క ఎవరైనా సరే ఒంగోలులో ప్రోత్సాహకులు అందరూ ఉండాలా, అందరం అండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ ఆదరించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీడియా మిత్రులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. నా ఆహ్వానాన్ని మన్నించి మీరు అందరూ వచ్చినందుకు ప్రత్యేక వందనాలు. ముఖ్యంగా మా సంతనన్న విజయవాడ నుంచి మెగా ఆర్గనైజర్స్ని దీవించడానికి ఇక్కడికి విచ్చేసినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తున్నాను అన్నకి. అలాగే విధంగా bjp జిల్లా అధ్యక్షులైనటువంటి శ్రీనివాస్ గారికి, మా అన్న ఘనశ్యామ్ గారికి, మన దండు శ్రీనివాస్ అందరికీ నా శుభాభివందనాలు. ఈ యొక్క ఆర్గనైజింగ్ గత 15 సంవత్సరాల నుంచి ఇక్కడ నిర్వహిస్తున్నాము. కంటిన్యూస్గా 4 సంవత్సరాలు ఈ యొక్క టోర్నమెంట్ ఇక్కడ దిగ్విజయంగా నడిపిస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి మాకు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ప్రతి సంవత్సరం తన ప్రోత్సాహం అందిస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం కూడా తన వంతు సహాయ సహకారాలు మాకు అందిస్తారని, చిరంజీవి అమ్మాలు ఎప్పుడు తన వెంట ఉంటారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమం 8 రోజులు జరుగుతుంది. ఫస్ట్ ప్రైజ్ 4 లక్షలు, సెకండ్ ప్రైజ్ 2 లక్షలుగా మేము ఆర్గనైజర్ నిర్ణయించడం జరిగింది. ఈ యొక్క టోర్నమెంట్ ఇంత దిగ్విజయం జరగడానికి నా స్నేహితులు పిచ్చి కానీ, మల్లన్న కానీ, నా మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాబోయే రోజు ఫైనల్స్ కూడా మీరు అందరూ వచ్చి మమ్మల్ని దీవించవలసిందిగా, మా రంగ ఆశయ సాధకులైనటువంటి సంతనన్నని మళ్ళీ ఫైనల్స్ కూడా వచ్చి మమ్మల్ని దీవించి ఆశీర్వదించమనగా మిక్కిలిగా వేడుకుంటూ మీ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
దండు శ్రీనివాసరావు గారు, కొండవీటి శాంతన్ గారు, గణేశన్ గారు వీరందరూ మనకి చీఫ్ గెస్ట్ గా విచ్చేస్తున్నారు. ఇప్పుడే వచ్చినటువంటి ఎస్ శ్రీనివాస్ గారు, bjp జిల్లా అధ్యక్షులు, అలాగే దండు శ్రీనివాసరావు గారికి స్వాగతం, సుస్వాగతం. Mega cricket zone, mega cricket south zone రెండు టీమ్స్ రెడీగా ఉండాలి. ఆల్రెడీ మనకి చీఫ్ గెస్ట్ గారు వచ్చి ఉన్నారు. కావున రెండు టీమ్స్ రెడీగా ఉండి పిచ్ రేపు ఖాళీ అయినట్లయితే మ్యాచ్ ని మనం స్వాగతాన్ని పలుకుతూ ఉన్నాం. అయినాబత్తిన గణేశం గారు, కొండవీటి శాంతన్ గారు, దండు శ్రీనివాసరావు గారు, ఎస్ శ్రీనివాసరావు bjp అధ్యక్షులు, అందరికీ మెగా సౌత్ క్రికెట్ టోర్నమెంట్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. Cricket tournament.
రెడీయా? టీములు రెడీయా? ఈశ్వర్ రండి, గోపి ఉండండి.
శ్రీనివాస్ గారు రండి.
కూర్చొని ఒక నిమిషం వాళ్ళ ఫామ్ అప్ చేస్తాను నేను.
అతిరథ మహారథుల మధ్య ఈ యొక్క టోర్నమెంట్ ని
పరిచయమే.
రెండు టీమ్స్ త్వరగా mega south zone T20 cricket tournament రెండు టీమ్స్ త్వరగా ఫాలిన్ కావాలి వచ్చి ప్లీజ్ ఫాలిన్ టూ టీమ్స్ త్వరగా రావాల్సింది మనం చేస్తూ ఉన్నాం. అలాగే mega fans mega south zone T20 cricket tournament ని ఇప్పుడే రిబ్బన్ కట్ చేసి ప్రారంభిస్తున్నారు.
రికార్డింగ్
Mega south zone T20 cricket tournament ribbon cut చేసి
శ్రీనివాస్ గారు,
ఎస్ శ్రీనివాస గారు bjp అధ్యక్షులు, వంగవీటి శాంతన్ గారు, అయినాబత్తుల ఘనశ్యామ్ గారు, దండ శ్రీనివాసరావు గారు, అలాగే ఇంకో ముఖ్య అతిథులు అందరూ కలిసి ఈ యొక్క ఉందిత ప్రసాద్ గారు, పిచ్చయ్య గారు, ఇలా మెగా ఫ్యాన్స్ చాలా వారు కప్పి వారికి welcome పలికి రిబ్బన్ కట్ చేపిస్తున్నారు. Mega south zone T20 cricket tournament
దా డుంబురా.
ముందు చెప్తే
పట్టుకోండి, పట్టుకో నన్ను
పట్టుకున్నా.
కుమారు
ఒక్క నిమిషం, ఇది
కట్ చేయండి.
పలసట తిప్పు తిప్పు
ఎట్టని కట్ అవుతుంది. All the best.
Ribbon cutting అయిపోయింది. ఇప్పుడే ప్లేయర్స్ దగ్గరికి వెళ్ళి వారిని పరిచయం చేసుకొని
లోపలికి వెళ్తానన్న.
పరిచయం కార్యక్రమం
టాస్ వేసి మ్యాచ్ ని ప్రారంభిస్తారు.
ఇది లైవ్ ప్రోగ్రామ్ టోటల్గా యూట్యూబ్లో కంటిన్యూగా వస్తుంది. ఎంటైర్ స్టేట్ లింక్ చేసుకున్నాను.
ఎంటైర్ స్టేట్.
ఈ సైడ్
ఒక లైవ్
ఈ సైడ్
All the best, good luck, all the best.
వెనక వెనక్కి వెనక్కి
మొత్తం హైదరాబాద్ టీం అంతా.
వెనక వెనక్కన్నా కొంచెం వెనక్కి వచ్చేసి.
All the best, good luck. మళ్ళీ అడ్డుంటారా?
మంచి
మన ఇక్కడే kandukur దగ్గరలో ఉంటుంది.
ఇక్కడ మన వల్లూరమ్మ టెంపుల్ సూరారెడ్డిపాలెం నుంచి లోపల
ఇక్కడ నియర్.
లోకలే.
అవును సార్, లోకల్
అంటే బయట నుంచి వచ్చి ఆడతారన్న వీళ్ళంతా.
Okay, all the best, good luck, all the best. ఎన్ని సంవత్సరాల నుంచి ఆడుతున్నారు ఇక్కడ?
సార్. మనం ఇక్కడ సార్ సార్ 2 8 నుంచి ఆడుతున్నాం సార్.
మెగా సౌత్ జోన్.
సార్
పరిపాలన చేస్తున్నారు. అలాగే ఈ యొక్క ఇంకా మంచి టోర్నమెంట్ ని ప్రారంభించినందుకు ఇంకొక ప్రసాద్ గారికి కొంచెం, అలాగే పిచ్చయ్య గారు.
మీరే చూసి మీరే చెప్పండి ఏం పడ్డది, వాళ్ళు కాల్ చేస్తారు. ఎవరు టీం నేమ్ చెప్పు.
టీమ్ క్యాప్టెన్స్ రండి, కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి ఉందమ్మా,
కేసీసీ కారు మంచి.
కొంచెం వెనక్కి, కొంచెం కొంచెం అందరూ రావాలి కదా, కొంచెం వెనక్కి.
ఎవరు ఫస్ట్ నేమ్ ఎవరిది ఉందండి?
కందుకు
వీళ్ళది ఫస్ట్ నేమ్ ఉంది.
కృష్ణ.
మీరు కాల్ చేయాలి, మీరే కాల్ చేయాలి.
జూమ్ రాదా?
ఎస్ సార్,
ఎవరు చెప్తారు?
ఆయన చెప్పాలి, ఆయనే చెప్పాలి.
నేను చెప్తాను
ఓకేనా అన్న చెప్పండి.
Okay,
గట్టిగా చెప్పండి call.
head sir.
tail.
Tail sir, మీ టాస్ విన్ అయ్యారు.
Good luck, all the best, good luck నీకు కూడా.
నా ఫోటో
Yes sir, thank you sir.
Right.
మీరు రెడీ అయిపోండి, నేను ఇది ఇంట్రడక్షన్ చేసుకొని వచ్చేస్తాను.
70 ఎనిమిదిలో వేసా.
మీరు రెడీ అయిపోండి.
అయిపోయిందా?
కొంచెం జరగండి.
అక్కడ ఎవరుంటారు క్యాచ్? అక్కడ ఎవరు ఉండేది క్యాచ్?
సార్ సార్ తగిలింది, బాల్ తగిలింది, జాగ్రత్త సార్, జాగ్రత్త. తగులుతుంది.
Sir right.